Thanks for watching B V R T V News.
Telangana రాష్ట్ర రాజకీయాలు నిజంగా రోజు రోజుకి చేంజ్ అవుతా ఉంది. ఈ ఈ రాష్ట్ర రాజకీయాల పైన హన్మకొండ వివిధ రంగాలకు చెందినటువంటి, అంటే వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి మహిళా మనులు మనతోనే ఉన్నారు. ఇక్కడ వివిధ రంగాల్లో వీరు వీరుకున్నటువంటి యాక్టివిటీని నిజంగా అద్భుతంగా ప్రదర్శిస్తూ ఉన్నారు. రాజకీయాల పైన వీళ్ళ ఒపీనియన్ ఏంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే వెంకట్. నా పేరు లయన్ డాక్టర్ Padmajadevi. నేను బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను.
ఓకే మేడం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు నిజంగా మొన్నటి వరకు మీరు బీసీ అంటున్నారు, బీసీ ముద్దు బిడ్డగా ఉన్నారు, బీసీ కోసం మీరు చాలా కొట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు మొన్నటి వరకు B C forty two percent reservation చుట్టే తిరిగింది రాజకీయం. కానీ ఈ రో అంటే ఇప్పటి వరకు చూసుకుంటే కేసీఆర్ ఫ్యామిలీ చుట్టూ తిరుగుతూ ఉంది.
అవును.
మీకు ఏమనిపిస్తుంది?
అంటే యాక్చువల్గా రాజకీయం అనేది చెప్పుకుంటే ఒక మూడు మన తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్యనే నడుస్తుంది. మన గత పది సంవత్సరాలలో చూసుకుంటే కూడా బీఆర్ఎస్లో మనం ఏం సాధించినామో ఏం కోల్పోయినామో మనకు ప్రతి ఒక్కటి కూడా తెలుసు. వాళ్ళు కూడా అప్పుడు బీసీ రాజకీయం అని చెప్పేసి పది సంవత్సరాలు కూడా ప్రతి ఒక్కటి బీసీలను ముందు పెడుతున్నారు. కానీ బీసీలకు ఇప్పటివరకు ఎలాంటి రిజర్వేషన్స్ కానీ ఎలాంటి సపోర్టింగ్ కానీ బీసీలకు ఇవ్వలేదు. ఎగ్జాంపుల్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కూడా తలుచుకుంటే అది జాతీయ అక్కడి నుండి కూడా మన రాష్ట్రం వరకు కూడా చాలామంది బీసీల బిడ్డలు నిరుద్యోగాలకే గురవుతున్నారు. ఇంకా ఇప్పుడు రా ప్రస్తుత రాజకీయం ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా మొన్నటి వరకు కూడా ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వము ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తున్నామని చెప్పిండ్రు. ఆ జనాభా లెక్కలు, తమాషా లెక్కలు అన్ని కూడా తీసిండ్రు, తీసి బీసీలను ముందర పెట్టిండ్రు. కానీ ప్రస్తుతానికి వచ్చేసరికి ఇప్పుడు రేపు మాపు ఎలక్షన్స్ అనౌన్స్ చేసే టైంలో ఇప్పటి వరకు ఎలాంటి ఫలితం కూడా లేదు. ఎంతసేపు మేము బీసీల మీటింగ్లు పెట్టుకోవడము, ముందుకెళ్ళడము, ఏంటంటే బీసీలు ఏం చేయలేరు అనేది అగ్రవర్ణాలు ఎంత నిక్కచ్చిగా వివరించి చెప్తున్నారంటే మాకు చాలా ఆవేశం వస్తుంది. ఓట్లు మావి, మాకు సీట్లు ఇవ్వకుండా రాజకీయం చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా కొత్త హైటెక్ డ్రామా మొదలైంది, ఇది కేసీఆర్ డ్రామా. మాకు కేసీఆర్ అంటే చాలా అభిమానం, ఎందుకంటే తెలంగాణ సాధించుకున్నాం కాబట్టి కేసీఆర్ ఒక సాధన ద్వారానే తెలంగాణ తెచ్చుకున్నామని చాలా మేము గర్వంతో చెప్పుకుంటాము. తెలంగాణ ఉద్యమాలలో పనిచేసినాము, ఎన్నో విభాగాలలో మేము తెలంగాణ సాధించుకున్న తర్వాత కూడా నేను జాగృతిలో కానీ ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తూ చాలా పనిచేశాను. తర్వాత అనిపించింది ఇంకా రీసెంట్గా తీసుకుంటే తెలంగాణ ఆడబిడ్డలకే అవమానకరంగా ఒక లిక్కర్ స్కామ్ జరగడం, అది రాజకీయాలలోకి మహిళలు రావాలా వద్దా, వచ్చిన దొరలు దొరసానులు మరి ఏం చేస్తున్నారు, ఇదంతా ఆలోచించుకొని మహిళ ముందు ఎంత గొప్పగా మేము ముందడుగు వేద్దామని ఎంతోమంది మహిళలు ముందుకొచ్చినా కూడా ఈ పెద్ద పెద్ద అగ్రవర్ణాలలో జరిగే రాజకీయ డ్రామాలలో ఏమైపోతుందంటే మహిళలు ముందుకు రాలేకపోతున్నారు.
వస్తూనే ఉండండి, వస్తూనే ఉండండి,
కానీ ఇప్పుడైతే మేము బీసీలం అంతా బాగా చైతన్యమైన,
వస్తు.
యా
మేము బీసీ కుల సంఘాలు కానీ బీసీ సంక్షేమ సంఘాలు కానీ బీసీలం అందరం కూడా ఇప్పుడు చైతన్యం. రాబోయే ఎలక్షన్స్లలో మాకైతే బీసీ ఒక సీఎంని చూడాలి, బీసీ సీఎంని చేయాలని మేము ఒక ఉత్కంఠతో మేము ముందుకొచ్చి పనిచేస్తున్నాం.
యా మేడం, ఇక్కడ మీరు జాగృతిలో కూడా గతంలో పనిచేశారని మీరు అన్నారు ఇందాకనే.
ఇప్పుడు కవిత గారిని బీఆర్ఎస్ పార్టీ సస్పెన్షన్ చేసిందంటే దీని వెనకాల ఏముంది అని మీరు అనుకుంటున్నారు? ఒక మహిళగా చెప్పండి.
అంటే నేను చెప్తున్నాను కదా, ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ వచ్చిందో అప్పుడు లిక్కర్ స్కామ్ ఉన్నప్పుడే కేటీఆర్ కానీ కేసీఆర్ గారు కానీ కవితను చాలా దూరం పెట్టాలి.
ఓకే
ఆ టైంలో దూరం పెట్టకుండా ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చే ముందు మేము కూతుర్ని దూరం పెడుతున్నాము, పార్టీలోకి వెళ్ళి తీసేది ఒక కన్న కూతురు. నిజంగా కూడా చెప్తున్నాను, మాలాంటి తెలుగు తెలంగాణలో తెలుగు ఆడపడుచులు ఒక చిన్న తప్పు చేస్తేనే ఫ్యామిలీ మొత్తం బహిష్కరిస్తుంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడబిడ్డలు తప్పే చేయము. తప్పు చేసినామంటే ఫస్ట్ మా ఫ్యామిలీలో మా అన్న కానీ తమ్ముడు కానీ ఎవరైనా కూడా మమ్మల్ని బహిష్కరిస్తారు. అప్పుడు తప్పు చేసి నువ్వు జైలుకి వెళ్ళిన వెళ్ళే టైంలో నిన్ను బహిష్కరించకుండా ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ ముందు ఇది ఒక పెద్ద డ్రామానే కదా, ఇది ఒక కుట్రానే కదా. తను ఇప్పుడు ఆడపిల్లలాగా బయటకు వచ్చేసరి ఈ కుట్రలు పక్కన పెట్టేస్తే, రాజకీయ కుతంత్రం కుట్ర పక్కన పెట్టేస్తే, నాకు ఇప్పుడు రెండు లక్షల కోట్ల విలువైన ఆస్తులు, రెండు వేల కోట్ల విలువైన ఆస్తులు నాకు రావాలి, పంచి ఇవ్వాలి అంటున్నారు. ఈ పది సంవత్సరాల కాలంలో నీకు కనీసం నువ్వు కిరాయి అపార్ట్మెంట్లో కిరాయికుండే అంటే అరవై డెబ్బై లక్షలు పోనీ ఒక కోటి రూపాయల అపార్ట్మెంట్లో కిరాయికుండే నువ్వు పది ఈ పది సంవత్సరాల తర్వాత నీకు రెండు వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే మీ అంతటా మీరే బయటపెట్టి ఇప్పుడు కవితను ఒకవైపు ఎట్లాగో ఆమె లిక్కర్ రాని అయిపోయింది, ఆమెను ఎవరు ప్రజలు నమ్మరు అని చెప్పేసి కేసీఆర్ గారు ఆడుతున్న మరో డ్రామా ఇది.
okay
అంటే కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఉండాలి, తన తన మేధాశక్తి చాలా అమోఘం, ఎందుకంటే తెలంగాణ తెచ్చేంత అమోఘమైన శక్తి కేసీఆర్ గారికి ఉంది కాబట్టి ఇప్పుడు కవితను పక్కన పెడితే కేటీఆర్ గారిని కానీ మరి లేకపోతే మరి వాళ్ళ అల్లుడు మరి హరీష్ రావు గారిని ఎవరినో ఒక అంటే ప్రజలు ఆలో అయ్యో ఒకరు ఒకరు ఏంటంటే రాజు పెద్దవారే దొంగ అంటే చిన్నవారే మంచిదని అర్థం కదా.
okay
అంటే ఈ దొంగని ఇట్లా మనం అందరం దొంగలాగా క్రియేట్ చేస్తే వాళ్ళని అధిష్టానం గద్దెనెక్కించాలనేది ఒక మరో ప్లాన్ అని మేము అనుకుంటున్నాము.
ఓకే మేడం మేడం మీ పేరు, మీ వృత్తి ఏంటి, మీరు ఏం చేస్తుంటారు?
నమస్తే అండి, నా పేరు వాణిశ్రీ, అడ్వకేట్ని, లాయర్.
అడ్వకేట్, రైట్ రైట్ మీరు అడ్వకేట్గా ఉన్నారు. లీగల్గా ఒక క్వశ్చన్ మిమ్మల్ని వేయాలనుకుంటున్నాను. యాక్చువల్లీ కాళేశ్వరం ప్రాజెక్ట్ మేబీ మీరు అంత చూస్తూనే ఉండొచ్చు నాకు తెలిసి అయితే. కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి సిబిఐకి అప్పచెప్పడాన్ని ఒక లీగల్ అడ్వకేట్గా దీన్ని ఎట్లా చూస్తూ ఉన్నారు?
అంటే అది ప్రూఫ్ జరిగింది కదండి, ఖచ్చితంగా అది కేసీఆర్ చేసిన ప్లాన్ అన్న ఉద్దేశంతో అందరూ అది డిక్లేర్ చేయడం జరిగింది. కాకపోతే దీన్ని సిబిఐకి అప్పగిస్తే మరిన్ని వివరాలు దాని నుంచి రాబట్టవచ్చు అన్న ఉద్దేశంతో సిబిఐకి అప్పగించడం జరిగింది. కానీ దాన్ని ఈమె కవిత మొత్తం ఇది హరీష్ రావును సంతోష్ కుమార్ సంతోష్ రావు చేసిన ఇది అని చెప్పి తను పేపర్ స్టేట్మెంట్ అట్లా ఇస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ కుటుంబం గురించి మాట్లాడితే స్థానిక ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో రాజకీయంగా చాలా మార్పులు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఏంది అంటే కవిత ఒక కొత్త డ్రామాకు తెరలేపిందేమో అనుకుంటున్నాం. ఏంటి అంటే ఫస్ట్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఇప్పుడు కే కేసీ స్థానిక సంస్థ ఎన్నికల్లో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు ఎవ్వరు పోటీ చేసినా కూడా గెలిచే పరిస్థితి లేదు. ఈ టైంలో కవిత తనంతల తాను కుటుంబంతో గొడవ పెట్టుకొని బయటకు వచ్చినట్టుగా డ్రామాలు ఆడి తనకు సొంత పార్టీ పెట్టడమా లేకపోతే బీజేపీలో చేరడమా అనే ఆలోచనలో ఆడుంది. బీజేపీలో చేస్తుందా చేరకపోతే తెలియదు, కానీ తను మాత్రం జన జాగృతి జాగృతి తను ఏదో ఉంది దాంట్లో ఒక పార్టీ పెట్టాలన్న ఉద్దేశంలో ఉంది.
జాగృతి
వాళ్ళని ఎట్లా నమ్మరు జనం. కాబట్టి ఇప్పుడు తను కొత్త పార్టీ పెడితే మళ్ళీ తనకు మొదటి ప్రైమ్ మినిస్టర్, మొదటి సీఎం కావాలి అన్న ఉద్దేశం, మహిళ మహిళ మొదటి మహిళా సీఎం అయితే అప్పుడు మళ్ళీ వాళ్ళ తన కుటుంబాలందరినీ తను చేర్చుకొని కొత్త పార్టీ పెడితే అందరు ఈ వెర్రి వెర్రి పప్పల్లా ఉన్నారు కదా మన తెలంగాణ ప్రజలందరూ, వాళ్ళు కొత్త పార్టీ అయినా కానీ అందరూ ఎగేసుకుంటూ పోయి ఆ పార్టీలో చేరి పార్టీలో చేరాలన్న ఉద్దేశంతో కొత్త డ్రామాకు తెరలేపినట్టుగా అనిపిస్తుందండి.
మహిళ. ఒక్క నిమిషం, ఇంకో క్వశ్చన్. యా యా మేడం, ఒక క్వశ్చన్ మీకు, ఒక క్వశ్చన్ యాక్చువల్లీ. ఇప్పుడు కవిత గారు నిజంగా కొత్త పార్టీ పెడితే ఎట్లా ఉంటుంది, లేదు కాంగ్రెస్ ఆర్ బీజేపీలోకి వెళ్తే ఎట్లా ఉంటుంది, మీ మీ ఒపీనియన్ ఇది యాక్చువల్లీ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బీజేపీలో వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశం అయితే లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు.
లేదా ఎట్లా చెప్తారు మీరు లేదని?
ఎందుకంటే ఎట్లా అంటే తనని మనకి తను ఏంటంటే యాక్చువల్గా తను తెలంగాణ రాష్ట్రం నుండి ఢిల్లీ కేజ్రీవాల్ ఆ స్కామ్లో, తను లిక్కర్ స్కామ్లో తను జైలుకి వెళ్ళింది. తన జైలుకు పంపించడానికి కారణమే బీజేపీ పార్టీ వాళ్ళని తను అఖండంగా మాట్లాడారు. అంటే బీజేపీ వాళ్ళని తను ఎంత బ్లేమ్ చేసిందంటే అంత తను చేసిన తప్పుకి వాళ్ళు అరెస్ట్ చేశారని చెప్పేసి బ్లేమ్ చేసింది.
వెళ్తాను మైక్ మాట్లాడండి.
అలా బ్లేమ్ చేసినప్పుడు బీజేపీ అసలు బీజేపీ అంటేనే ఒక ఆర్ఎస్ఎస్ కానీ ఒక నీతి నిజాయితీతో కూడిన పార్టీ బీజేపీ పార్టీ. అంటే అంటే యాక్చువల్గా నేను చూస్తున్నాను బీజేపీ పార్టీ అనేది ఒక జాతీయ పార్టీ, జాతీయ పార్టీకి నిబద్ధత అనేది ఎంత ఉంటుంది. కానీ ఇలాంటి వాళ్ళని మాత్రం బీజేపీ పార్టీ అసలు తీసుకోదు. ఆమె అసలు వస్తా అని చెప్పినా కూడా తను తీసుకోదు. సెకండ్ ఏంటంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి సరే కాంగ్రెస్ గవర్నమెంట్లో చేరే అవకాశాలు ఏమైనా మేబీ ఉండొచ్చు ఆమె కాంగ్రెస్కి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఎంత బిజినెస్ పార్ట్నర్స్ అప్పుడు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఎందుకంటే ఒకప్పుడు వీళ్ళంతా బిజినెస్ అంటే అందరు కలిసి రాజకీయాలలో పనిచేస్తారు కాబట్టి ఆ గౌరవంతో ఏమైనా ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఏమైనా జాయిన్ అయిన అవకాశం ఉంటుంది. ఇంకా కొత్త పార్టీ అంటారా, అసలు తను లిక్కర్ స్కామ్తోనే ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మహిళ, ఆ మహిళ సరే జాగృతి పార్టీ పెట్టిందంటే అప్పుడు ఎంతో మంది, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కళాకారులు అందరూ చాలా మంది గౌరవించి సరే ఆమె తెలంగాణ ఆడపడుచు బతుకమ్మని తను నిర్వహించేసి బతుకమ్మ కార్యక్రమాల ద్వారా తను జాగృతి కార్యక్రమాలు చేపట్టింది కాబట్టి నిజంగా కూడా జాగృతి చేపట్టినా కూడా మహిళలు చాలా కోపంగా ఉన్నారు.
కింద సర్వే చేస్తున్నా, కింద సర్వే చేస్తున్నా.
ఎందుకంటే తను కట్టుకునే వా చీర కావచ్చు, తను పెట్టుకునే వాచ్ కాబట్టి ఆ ప్రతి ఒక్కటి కోట్లలో విలువ చేసి ఉంటాయి. కానీ మహిళలకి ఇచ్చే చీరలు రెండు మూడు వందల రూపాయల చీరలు తీసి మొహాన కొట్టిన రోజులు ఉన్నాయి.
Yeah
ఆమె పార్టీ పెడుతుంది అని అంటే ఎవరు కూడా తెలంగాణ ప్రజలు నమ్మే స్థితిలో అయితే లేరు.
యా ఓకే, మీ నుంచి మీ దగ్గరికి వస్తా మేడం. యాక్చువల్లీ మీ పేరు, మీ వృత్తి ఏంటి, మీరేం చేస్తుంటారు?
నాకు రాజకీయం తెలియదు మేడం.
నేను ఇస్తాను.
నేనేం మాట్లాడా? ఏదో ఒకటి కల్చర్.
యా యా మీరు మీరు చెప్పండి,
ఆ, నా పేరు దేవిక అండి.
మీకు ఇస్తా.
నేను యాక్చువల్గా బ్యూటీషియన్ని, బీసీ సంఘంలో ఒక మా మహిళ లీడర్ని.
లీడర్
యాక్చువల్గా ఇప్పుడు చెప్పే రాజకీయాలు కొంచెం వేడిగానే ఉన్నాయని చెప్పొచ్చు.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
అంటే జనాలు ఏ రకంగా వాళ్ళ రాజకీయ నాయకులు నమ్మాలా వద్దా అనే సిచ్యువేషన్లో ఉన్నాయి. మెయిన్గా మొన్నటిదాకా కవిత చేసిన స్కామ్ గురించి అది జరిగింది, జైల్లో ఉండడము, రావడము, తర్వాత ఇప్పుడు మళ్ళీ విడిపోవడము, వేరే పార్టీ పెడుతుందా ఈమె, మేము అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అని జన జనాలను చాలా పిచ్చి వాళ్ళను ఎర్రి వాళ్ళని చేస్తున్నారు అనేది తెలుస్తూ ఉంది ఇక్కడ. అంటే వాళ్ళు ఏ రకంగా వీళ్ళు పనులు చేయకపోయినా, అటు చేయకపోయినా ఇటు చేయకపోయినా మేము అసలు ఎటు వెళ్ళాలి అనేది పిచ్చి పిచ్చితనంతో వెర్రి వెంగళప్పలు అవుతున్నారనే చెప్పొచ్చు జనాలు. నిజానికి ఇప్పటి రాజకీయాలు ఏ రకంగా ఈ జనాలు నమ్మాలా వద్దా అనే విషయంగానే తకమక అవుతున్నాయనే చెప్పొచ్చు. నిజానికి ఇప్పుడు మళ్ళా కవిత పార్టీ పెడుతుందా లేదా అన్నది మనం చెప్పలేం కదండి.
యా యా ఓకే మేడం, మీరు మీ పేరు, మీ హోదా ఏంటిది, యాక్చువల్లీ మీరే మీ స్పందన ఏంటిది?
నేను క్లాసికల్ డ్యాన్స్ టీచర్ అండి.
మీ పేరు madam?
Anitha.
Anitha, classical dance teacher.
Kuchipudi, Bharatanatyam నేర్పిస్తాను నేను.
ఓకే, ఇక్కడ Hanamkonda లో.
ఇక్కడ హన్మకొండ, Hanamkonda, భీమారం, వరంగల్ మూడు బ్రాంచెస్ ఉన్నాయి.
మీ మీ స్పందన, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలపైన మీ స్పందన
రాజకీయ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు అంటే రాజకీయం అంటేనే ఒక రాజకీయమే అంటే గోడ మీద పిల్లి.
మేడం?
అటు ఈ ఈ పార్టీలకు చేరుతారా, ఈ పార్టీలకు చేరుతారా అసలు నమ్మకం ఉండదు. కానీ ఒక్కటే పార్టీలో ఉండి వాళ్ళు మొత్తం వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ కూడా జనాలకు సంబంధించి మనకు యూజ్ అయ్యే విధంగా ఉండాలని నా కోరిక. నేను సాంస్కృతిక శాఖ కాబట్టి కల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నా. మా కల్చర్, మా కళాకారుల పిల్లలకు కూడా రాజకీయము ఒక యూస్ఫుల్గా ఉండాలి. చాలా టాలెంట్ ఉన్న పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలను కూడా పైకి తీసుకురావాలి. వాళ్ళకు స్కాలర్షిప్లు, మళ్ళీ చాలా సీనియర్ కళాకారులు ఉన్నారు, వాళ్ళకు కుటుంబంలో కూడా తీరని లోట్లు ఉన్నాయి, అవన్నీ కూడా సరిచేసి రాజకీయం అనేది అన్ని రంగాల వారికి కూడా కృషి చేయాలని చెప్తున్నాను, తెలియజేస్తున్నాను.
ఓకే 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 మేడం నమస్తే, మీ పేరు, మీ మీ వృత్తి ఏంటి, మీరేం చేస్తుంటారు?
నమస్తే అండి. నా పేరు రాజమణి రాజమణి నేను నాకు ఒక ఆర్గనైజేషన్ సోషల్ యాక్టివిటీస్ ఉన్నాయి. కాకపోతే రాజకీయంగా మీరు అడిగితే బీసీలము ఒక సెవెంటీ పర్సెంట్ బీసీలము ఉన్నాం మన దేశంలో. ఈ ఈ బీసీలందరూ ఎన్నడూ చూసినా ఇదే స్థితి, ఇలాగనే ఉంటున్నాం. బీసీ అనేటోడు ముందుకు పోవడం అనేది లేనే లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ రాజకీయ నాయకుడు వచ్చినా, ఏదొచ్చినా బీసీ అనేటోళ్ళు ముందుకు పోవాలి అంటే బీసీలంతా సమైక్యంగా ఉండాలి. మెయిన్గా ఫస్ట్ బీసీ మహిళలు కూడా ఇప్పుడు Padmajadevi మాట్లాడినట్టు, దేవిక మాట్లాడినట్టు బీసీలు అనేటోళ్ళను ముందుకు తీసుకొని అందులో మహిళలకు ఎక్కువ శాతము అవకాశం కల్పించి చేస్తే బాగానే ఉంటుంది. ఇక్కడ మనకు ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రకారం చూస్తే మొన్న చేసిన నలభై రెండు శాతం అనేది అందరికీ హర్షించదగ్గ విషయమే. కానీ అది మాటల వరకే, అది వాళ్ళ వాళ్ళ స్టేటస్లలో పెట్టుకోవడానికి, వాళ్ళ వాళ్ళ పదోన్నతులు కాపాడుకోవడానికి తప్ప ఈ బీసీలకు అవకాశం లేదు, బీసీలకు వాళ్ళు ఇచ్చేది లేదు. అందుకనే ఇప్పుడు బీసీలు అందరం ఐకమత్యంగా ఉద్యమం చేసి మా బీసీ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళి మేము బీసీ మహిళగా దేనికైనా కూడా బీసీల కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే మేడం, ఇప్పుడు మీ దగ్గర చాలా మంది స్టూడెంట్స్ ఉండే ఉండాలి నాకు తెలిసి అయితే. యా, స్టూడెంట్స్కి మీరేం నేర్పిస్తున్నారు?
అవునండి, ఉన్నారు.
అంటే ప్ర- ప్రస్తుత రాజకీయ వ్యవస్థ ఎట్లా ఉంది, మీరు యాజ్ ఎ టీచర్గా మీరు వాళ్ళని ఎలా ట్రైన్ చేస్తూ ఉన్నారు?
సో మేము యాక్చువల్లీ పోర్షన్ నేర్పిస్తూ ఉంటాము.
ఉమ్,
కానీ బయట సొసైటీలో కూడా మొత్తం నా దగ్గర ఉన్నది కూడా ఆడపిల్లలు.
ఉమ్,
ఆడపిల్లలు అనేది బయటకు పోతే కూడా ఎలా ఉండాలి, చాలా ఇప్పుడు అసలు సొసైటీలో బాగాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఏ పేరెంట్స్ అయినా కూడా డ్రాప్ చేయడము, మళ్ళీ పికప్ చేసుకోవడము, ఎంత భయపడుతున్నారు అని అంటే అసలు ఒక మహిళ రోడ్డు మీదకి రావాలంటేనే చాలా భయపడుతుంది. అదంతా ఒక రాజకీయ ఉన్న పెద్ద పొజిషన్లో ఉన్న రాజకీయ నాయకులు అందరూ కలిసి కూడా మన ఆడపిల్లలకు ఒక వాళ్ళకు సాయం చేయాలి అంటే, సాయం అంటే ఆ సాయం కాదు, వాళ్ళకి ఎటువంటి భయం లేదు, కల్ బయట సొసైటీలో తిరగడానికి భయం లేదు అని నిరూపించడం కోసము కూడా కొంచెము రక్షక నిర్ణయాల నుంచి కూడా కృషి చేయాలని చెప్తున్నాను.
ఉమ్. యా యా ఓకే.
ఆడపిల్లలు నా దగ్గర చేసే అందరూ కూడా ఈవినింగ్ నైట్ సెవెన్ ఎయిట్ అయిందంటే క్లాస్ నుంచి తొందరగా వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బయట సొసైటీ బాగాలేక ఎయిట్ వరకు ఉంటుంది.
అంటే ఎప్పుడు నైట్ నైన్ వరకు ఉంటుందా క్లాసెస్? ఎయిట్ వరకు ఉంటుంది. ఎక్కడ, లోకల్ వాళ్ళేనా?
లోకల్ వాళ్ళు
ఉమ్. ఓకే మేడం, ప్రజెంట్ మహిళా మనులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి? ఏమన్నా సమస్యలు కొత్తవి?
ఉన్నాయండి చాలా ముందుకు వచ్చినా కూడా, ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి వచ్చినా కూడా, కాకపోతే కొంత చైతన్యం వచ్చింది ఉన్న కమ్యూనికేషన్ బట్టి, ఉన్న డిజిటల్ ఏరియాలను బట్టి.
ఆ, చెప్పండి. ఉమ్, ఉమ్,
ఈ ఈ ఇప్పుడు కమ్యూనికేషన్ అనేది మంచిగా ఉంది.
ఉమ్,
కానీ మహిళ అనేది ఎప్పుడైనా కూడా మళ్ళీ మగవాని వెనక తిరగాల్సిందే తప్ప మహిళ అనేది దానికి సపోర్టివ్గా మహిళ ఉండలేదు.
ఉమ్,
కాబట్టి మహిళలు అనేటోళ్ళు ఖచ్చితంగా ధైర్యంగా ముందుకు రావాలి.
ఉమ్, ఉమ్,
మహిళలు అనేటోళ్ళు ఖచ్చితంగా మన కోరిక, మన హక్కులను మనం సాధించుకోవాలి.
ఉమ్,
ఖచ్చితంగా మన మహిళా బిల్లులు రిజర్వేషన్ అంతా చేపించుకొని మహిళలమే కూడా రాజ్యాలలో ఇప్పుడు ఉన్నారు సుష్మా స్వరాజ్ అట్లాంటి వాళ్ళంతా ఎంతోమంది, వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని ఇందిరాగాంధీ కావచ్చు, సుష్మా స్వరాజ్ కావచ్చు, చాలామంది మహిళలు ఉన్నారు.
ఉమ్, ఉమ్. కొంచెం ఉండండి. ఉమ్.
ఆ మహిళలను స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా ముందుకెళ్ళి ఖచ్చితంగా మహిళలకు న్యాయం జరగాలి, మాకు కూడా పదవులు అనేటివి కావాలి, మేము కూడా పొలిటికల్గా ఎదగాలి, ఖచ్చితంగా మహిళలను ముందుంచడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే, నమస్తే మేడం, మీ పేరు, మీరు మీరు ఏం వృత్తి చేస్తుంటారు? కొంచెం ఇక్కడికి రండి మేడం, అటు చూసుకుంటూ మాట్లాడండి. మీ పేరు, మీరు మీ వృత్తి.
నా పేరు దేవి, నేను బీసీ మహిళా అధ్యక్షురాలను.
ఉండండి మేడం, ఉండండి మేడం, ఒక రెండు నిమిషం, ఒక రెండు నిమిషం.
ఉండాలా?
ఆ, ఆ.
అది చూసుకున్నా మాట్లాడండి.
నా పేరు దేవి, నేను బీసీ అధ్యక్షురాలు, మహిళ, హన్మకొండ ఏడో డివిజన్.
ఓకే, ఏ హన్మకొండ. ఓకే, ఇప్పుడు బీసీ అధ్యక్షురాలు అంటున్నారు, మహిళా అధ్యక్షురాలు అంటున్నారు.
అవును, మహిళ.
ఇప్పుడు మీరు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను ఎట్లా చూస్తున్నారు?
ఇప్పటి వరకైతే మంచి అవుతుంది అనే ఆలోచన ఉండే మాకు. కానీ కవితక్క ఇంట్లో మరీ ఇక చిన్న పిల్ల కంటే ఎక్కువ, ఒక పాల్జీకే పిల్లగాని కంటే ఎక్కువ మారం చేస్తున్నది, పార్టీ అంతా చెల్ల చెదురులు చేస్తున్నది. అది నిజమే కదా. ఇట్లా చేయడం పద్ధతి కాదు. కవితక్క చెప్పేది చేసేది కూడా కాదు. మళ్ళీ ఏమన్నా ఏదైనా పార్టీ పెట్టుకుంటావా అని అడిగితే కూడా నేను ఏ పార్టీ పెట్టను, నేను ఏ పార్టీకి పోను, ఎవర ఏ బీజేపీకి కూడా పోను అని చెప్తున్నది నిన్న టీవీ వార్తల్లో. కానీ కవిత నువ్వు అట్లా చేయొద్దమ్మా, నీకు దండం పెడతాం, పార్టీలన్నీ చెదరగొట్టొద్దు. ఇప్పటికైనా కూడా నీ తండ్రి గారు కేసీఆర్ గారు ఎంత కష్టపడ్డదో, మీరు ఎక్కడ జైల్లో ఉన్నా కూడా అతను నాయన కోసమే మీరు బాధపడ్డారు కనుక ఇప్పటికైనా కూడా నువ్వు ఎవరికి మాట ఇవ్వద్దు, ఏ పార్టీ పెట్టుకోకు, ఉంటే బీఆర్ఎస్ పార్టీలే ఉండు, మాతో నుండు, మహిళలు మీకు సపోర్ట్ చేస్తాం. అంతేకాని అందరు నవ్వుతున్నారు తల్లి నువ్వు చేసేదానికి, అందరు చాలామంది నవ్వుతున్నారు, డ్రామా అంటాన్లు, డ్రామా చేస్తున్నదన్న తల్లి బిడ్డ తండ్రి అన్న కలిసి ఒక డ్రామా అని ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు అంటున్నారు. అట్లా చేయొద్దు, మాకు లేడీస్కు నామూచి అనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు తలవంచంది, ఇప్పుడు నీ వల్లనే ఇట్లా అయిపోతున్నాం మేము.
అంటే అంటే మేడం మీరు బీఆర్ఎస్ పార్టీ మహిళనా?
అవును,
ఓకే, పార్టీలో మీ హోదా ఏంటి మేడం?
ఏడో డివిజన్ మహిళా అధ్యక్షురాలుగా ఇచ్చారు.
ఓకే ఓకే, ఇప్పుడు పార్టీ లైన్ క్రాస్ చేసింది కాబట్టి కవిత గారి మీద వెయిట్ పడ్డది అనేది కరెక్ట్ కాదంటారా? అంటే పార్టీ ఉంటే ఏంది ఉండకపోతే అని చెప్పేసి కవిత గారి నోట నుంచి వచ్చినటువంటి స్టేట్మెంట్ అది.
కాదు, అది ఎవరు చెప్పిస్తున్నారో కవితనే చెప్తున్నదో తెలియదు. అదైతే మాకైతే మహిళలకైతే అదే సందేశం వస్తున్నది. కవిత ఎప్పుడు కానీ అన్న కోసం తండ్రి కోసం మాట్లాడేది, ఇప్పుడు ఇలా ఎందుకు మారింది అని మాకు మూడు రోజుల నుంచి తిండి తింటలేము, నిద్రపోతలేము. హైదరాబాద్కు రావాలనా అనుకుంటున్నాం మేము. మేమందరం మహిళలంతా కలిసి హైదరాబాద్కు రావాలనా, మరి కవితక్క ఇట్లా ఎందుకు చేసినామని అడగాలని అనుకుంటున్నావు నిన్ను.
ఓకే ఓకే మేడం, మీ వర్షన్ ఏంటి? కొంచెం ఇటు జరగండి మేడం, మీరు మీ వర్షన్ చెప్పండి.
కవిత మేడం గురించా?
అటు చూడ అటు చూడండి మేడం.
కవిత మేడం గురించా?
అవును మేడం, అవును మేడం.
కవిత మేడము ఇలా మాట్లాడడం అయితే చాలా తప్పు. ఆ లెటర్ ఏంది, ఆ లెటర్ కథ ఏంది, అసలు లెటర్ ఎందుకు రాసింది, ఆమెకున్న బాధ ఏంది, ఆమెకు అసలు ఆమెకున్న నష్టమేంది, ఆమె వెనకాల స్టేట్ మొత్తం మహిళలు ఉండి ఉంటే ఇదివరకు ఆమె వెనకాల ఇంతమంది ఉన్నాము, మహిళలు ఉన్నారు, అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు. మరి కవితక్కకు ఏమో అసలు మెంటల్ పాడా పాడైందా నాకు అర్థమవుతలేదు. ఆమె ఈ విధంగా మాట్లాడడం మూలాన ఆ పార్టీ నుండి బహిష్కరించబడింది. ఆ పార్టీ నుండి బహిష్కరించబడినప్పటి నుండి ఇంకా మాకు చాలా ఎక్కువ బాధ అవుతుంది.
ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేసేసింది కదా.
ఆమె రాజీనామా కూడా చేసింది. అసలు దీని వెనక పెద్ద కుట్ర జరుగుతుంది. అసలు కవితక్క వెనకాల పెద్ద కుట్రే జరుగుతుంది.
అంతే.
ఈ కుట్రను మేము ఎదుర్కొంటాము. కవితక్కను
కుట్ర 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 వల్ల మెయిన్ టార్గెట్ కి గురయ్యేది ఎవరు? మెయిన్ టార్గెట్ ఎవరు?
మెయిన్ కుట్ర ఎవ్వరు గారు ఎవ్వరు గారు కుట్ర చేసే వాళ్ళే టార్గెట్ అయిపోతారు.
కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావా?
ఆ కుట్ర ఎవరైతే చేస్తారో వాళ్ళే నష్టపోతారు ఖచ్చితంగా. ఎప్పుడు కానీ ఒక దారెంబడి పోతుంటే ఆ దారిని సక్రమంగా చేసుకోవాలి, కానీ దాంట్లో రౌత్ వేయకూడదు. రౌత్ వేసినంత మాత్రాన అదేమో కాదు. వాళ్ళు ఎన్ని చేసినా, ఆమెను ఎంత ఇది చేసినా, ఆమెకు ఏదన్నా ఆశ కల్పించి ఈ పార్టీలో ఈ పదవిస్తామని ఆ పార్టీలో అది ఏమన్నా చేస్తున్నారు కావచ్చు. పార్టీ చీలడానికి మళ్ళీ ఖచ్చితంగా నెక్స్ట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది కాబట్టి
యా,
తప్పకుండా వస్తుంది.
ఆ భయం పెట్టుకొని ఈమెను ఇట్లా చేసిండ్రు, కుటుంబంలో అల్లర్లు సృష్టించిండ్రు. ఆ కవితక్క మైండ్లకెళ్ళి వచ్చింది కాదు, కవితక్క రక్తంలోకెళ్ళి వచ్చింది కాదు. ఆమె జాగృతి స్థాపించి మహిళలను చాలా మందిని చాలా చేసింది, చాలా ఎదిగి అసలు చైతన్యవంతులు
చైతన్య చైతన్యవంతురాలు.
చైతన్యవంతులను చేసి బతుకమ్మని పేర్చింది.
చేసింది. అసలు ఆమె వచ్చిన తర్వాతనే మహిళలు ముందుకు వచ్చిండ్రు, సమాజంలోకి వచ్చిండ్రు, రోడ్డు మీదకి వచ్చిండ్రు, డ్యాన్సులు చేసిండ్రు, కోలాటాలు వేసిండ్రు, బతుకమ్మలు వేర్చిండ్రు.
వెరీ గుడ్, వెరీ గుడ్, అంతే.
ఆమె వల్లనే, అసలు కవిత అనేట ఆమె వల్లనే ఇదంతా అయ్యింది. కేసీఆర్ వల్లనే మన స్టేట్ వచ్చింది, కేసీఆర్ వల్లనే మనం బతుకుతున్నాము, మనకు నీళ్ళు వచ్చినాయి, నిధులు వచ్చినాయి, ప్రతి ఒక్కటి వచ్చింది.
వచ్చింది, మనం బతుకుతున్నాం అంతే.
అసలు కేసీఆర్ అనేటోడు లేకపోతే మన తెలంగాణలో ఏమీ లేదు.
తెలంగాణ ఎక్కడిది? అవును.
మనలో యాభై అరవై ఏళ్ళ నుండి డెబ్బై ఏళ్ళ నుండి ముంచిండ్లు, టోటల్గా సర్వనాశనం చేసిండ్లు, ఆంధ్రాకే అన్ని వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మనం హ్యాపీగా బతుకుతున్నాము. మన language ప్రపంచంలో
Okay okay madam, okay okay. ఇప్పుడు మీరేమో కేసీఆర్ ఫ్యామిలీకి సపోర్టివ్గా మాట్లాడుతున్నారు మీరిద్దరు. ఇందాక ఇక్కడ ఉన్నటువంటి మహిళ ఒక ముగ్గురు నలుగురు మహిళలు కేసీఆర్ ఫ్యామిలీకి యాంటీగా మాట్లాడిల్లు. అంటే మీరందరూ క్లోజ్ ఫ్రెండ్స్ మళ్ళా.
అవును.
దీనికి ఒక క్లారిటీ ఇవ్వండి.
ఉంటుంది, క్లారిటీ ఖచ్చితంగా ఉంటుంది.
క్లారిటీ ఉంటుంది.
ఉండండి.
ఇంతకుముందు ఉన్న మహిళ కూడా జాగృతి జిల్లా అధ్యక్షురాలు ఉండే, ఇంతకుముందు ఉన్న మాట్లాడిన మహిళ Padmajadevi గారు,
అధ్యక్షాలు ఉండే
అడ్వకేట్ గారు కూడా మాట్లాడింది.
వాళ్ళకి అడ్వకేట్ గారు కూడా. ఎందుకు అంటే మమ్మల్ని కూడా ఇప్పుడు ఎందుకు బీజేపీ అనేది బీజేపీ అనేది కొంచెం రాజకీయ, ఇప్పుడు బీజేపీ
అంటే వాళ్ళు బీజేపీ,
బీజేపీ.
పార్టీలో కొనసాగుతున్నారు, మాట్లాడిండ్రు కాబట్టి అంతే.
వాళ్ళు బీజేపీ కాబట్టి అట్లా మాట్లాడిల్లు, మీరు బీఆర్ఎస్ కాబట్టి ఇట్లా. రైట్.
మాకు మాత్రం ఖచ్చితంగా కవితక్క ఆమె మనసు పూర్తిగా వచ్చింది కాదు
అది రాజకీయం వరకే.
కాదు.
రాజకీయం మేము దాటినామంటే మళ్ళీ ఫ్రెండ్స్ మేము.
కాదు అంతే. మేము ఆల్రెడీ మేము లయనిజంలో మేము ఇరవై సంవత్సరాల బట్టి ఝాన్సీ రాణి క్లబ్ నిర్వహించుకుంటూ చేస్తూ పేదలకు అన్నీ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ చాలా చాలా పర్మనెంట్ ప్రోగ్రామ్స్, బస్ షెల్టర్లు అయితేంది, బాడీ ఫ్రీజర్స్ అయితేంది, లయనిజం ద్వారా చాలా వర్క్స్
అవును.
ఓకే ఓకే, మన సబ్జెక్ట్ లయనిజం కాదు madam.
చేస్తున్నాం. Okay, అట్లా చేస్తున్నాం.
Yeah yeah okay, finally finally మీ ముగ్గురు
okay.
ఓకే.
మీరేం చెప్తారు మీరేం చెప్తారు మీరు ఫస్ట్ మీ నుంచి మీరేం చెప్తారు ఫైనల్లీ?
ఫైనల్లీ
రాజకీయాల గురించి ఇప్పుడు ఎలక్షన్ రాబోతుంది, స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతుంది.
అవును,
ఒక మ్యూజిక్ టీచర్, సారీ మీరు డ్యాన్స్ టీచర్గా మీరు ఏం చెప్తారు?
డ్యాన్స్ టీచర్.
నేను ఒక కల్చర్ డిపా
మేడం ఇప్పుడు డ్యాన్స్ టీచర్ అంటే మీ దగ్గర చిన్నపిల్లలేనా? ఎబో ఎబో ట్వంటీ
చిన్నపిల్లలు త్రీ ఇయర్స్ నుంచి కూడా ఉన్నారు. త్రీ ఇయర్స్ నుంచి ఇక ఏజ్ లిమిటెడ్.
ఎబో ట్వంటీ ఇయర్స్ ఉన్నారా? ట్వంటీ ఇయర్స్ వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు, హౌస్ వైఫ్స్ కూడా ఉన్నారు.
ఉన్నారా? ఓకే, అంటే ఓటు హక్కు ఉన్న వాళ్ళు ఉన్నారా అంటున్నా. ఓకే, చెప్పండి,
రాజ్
ఎలక్షన్స్ రాబోతుంది కాబట్టి మీరు ఏం చెప్తారు ఒక టీచర్గా, డ్యాన్స్ టీచర్గా?
ఓకే, కల్చర్ డిపార్ట్మెంట్ నుంచి అయితే, రాజకీయం నుంచి అయితే మేము ఎటువంటి సహాయ సహకారాలు పొందట్లేదు. పిల్లలు కూడా చాలా కష్టపడ్డ వాళ్ళకు కూడా ఒక స్కాలర్షిప్ లేదు, అది కూడా ఒక కమర్షియల్ అయిపోయింది. ఇప్పుడు ఎవరు ఎక్కువ మనీ పెడితే వాళ్ళకే స్కాలర్షిప్లు రావడము, లేకపోతే సీనియారిటీ ఉన్నదా అని చూడడము, లేకపోతే వెనకటి నుంచి రాజకీయ ఒక పలుకుబడి ఉన్నదా లేదా అని చూడడము, అంతేగాని మంచి ఒక టాలెంట్ ఉన్న కళాకారులు మాత్రం బయటికి రావట్లేదు. ఇది కూడా ఒక రాజకీయమే. ఈ రాజకీయాలు అనేది అందరికీ యూజ్ అయ్యేటట్టే ఉండాలి కానీ రాజకీయాన్ని మేము అసలు రాజకీయం అంటేనే భయపడేలా ఉండకూడదు. కాబట్టి ఏ రాజకీయం ఏ పార్టీలో ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు సేవ చేయడం కోసమే రాజకీయంలోకి వస్తారు.
యా,
కానీ ఇప్పుడు రోడ్డు మీద పోయినాము అంటే ఒక రోజు మొన్న రెండు గంటలు వర్షం పడింది అని అంటే మొత్తం ట్రాఫిక్ జామ్. అసలు మెయిన్ వరంగల్ ఏంటి, హైదరాబాద్ ఏంటి, ఎక్కడైనా కూడా మొత్తం అసలు రోడ్డు మీద నడవాలంటే కూడా ఒక్క వెహికల్ పోవడానికి కూడా అసలు ట్రాఫిక్ జామ్ అయిపోయి మొత్తము చాలా డిస్టర్బెన్స్ అయిపోయింది.
అవును,
అలా కాకుండా రాజకీయం చిన్న కార్పొరేటర్ నుంచి కూడా పైన సీఎం పిఎం వరకు కూడా అందరూ కూడా రోడ్ల మీదనే కాకుండా మహిళలకు, మా అంద పురుషులకు కూడా ఎటువంటి వారికి అయినా కూడా ఎటువంటి సహాయం అయినా, దిగుబడి అయినా ఎగుబడి అయినా అందరికీ సహాయ రీతిలో ఉండాలి అని కోరుతున్నాను.
యా,
ముఖ్యంగా నేను కళాకారుని కాబట్టి కళారంగంలో ఉన్న వారికి కూడా చాలా మందికి అందరికీ కూడా రాజకీయ పరంగా కూడా హెల్ప్ సహాయం చేయాలి, పొందా మేము పొందాలని కోరుకుంటున్నాము.
చేయాలని. ఓకే మేడం, మీరు వన్ వర్డ్ చెప్పండి, మీరు కూడా వన్ వర్డ్ కన్క్లూడ్ ఇవ్వండి, చెప్పండి, షార్ట్లో చెప్పండి, ఏం చెప్తారు ఫైనల్ అసలు షార్ట్ షార్ట్లో.
ఫైనల్గా ఏం ఫైనల్గా ఏం చెప్పడం అంటే, కవితక్క ఈ రెండు రోజులల్లా మాకు ఒక నిర్ణయం కావాలి నీ దగ్గర నుండి.
ఓకే,
మళ్ళీ రావాలి, వస్తున్నా బీఆర్ఎస్, కానీ నువ్వు రావాలి, మేము మహిళలమంతా నవ్వాలి, సంతోషపడాలి. ఇక వచ్చే ఎలక్షన్స్
కవిత గారు నేను రాను అని చెప్పేసి, అంటే నేనే వెళ్ళిపోతున్నా నేను చెప్పట్లేదు, కేసీఆర్ గారే సస్పెండ్ చేసిళ్ళు.
చేస్తాడు తండ్రి కదా, మన నాయన మనల్ని చేస్తాడు, తర్వాత దగ్గర తీసుకుంటాడు. నువ్వు నాయన అని పోవాలి, నువ్వు అలాగ అనద్దు. నవ్వుతున్నారు అందరూ, నవ్వుతుంటే నేను ఒక పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు కనుక నేను వినలేకపోతున్నా, వాళ్ళతో కొట్లాట పెట్టుకుంటున్నా, వాళ్ళు అన్ని ఎత్తి పొడిచే మాటలు మాట్లాడుతున్నారు. అక్క క్షమించు ఏమన్నా తప్పులు మాట్లాడితే. మీరు రావాలి, మీ రాక కోసం ఎదురు చూస్తాం,
మేడం ఫైనల్ చూసుకుంటే
ఏం లేదు మేడం, ఖచ్చితంగా కవితక్క ఖచ్చితంగా మీరు తొందరపడి తొందర నిర్ణయాలు తీసుకోకండి. పార్టీ పదవికి రాజీనామా చేయడము ఇదంతా మంచిది కాదక్క. ఖచ్చితంగా మీరు మిమ్మల్ని మేమందరం మళ్ళీ వేడుకుంటాము, వస్తాము వస్తాము మేము మళ్ళీ తీసుకెళ్తాము.
వేడుకుంటాం. ఓకే,
కేసీఆర్ గారి దగ్గరికి. కేసీఆర్ గారు మమ్మల్ని మిమ్మల్ని ఖచ్చితంగా తీసుకుంటారు. మనం కలిసికట్టుగా పని చేసుకుందాం, మన పార్టీని నిలబెట్టుకుందాము, మన తెలంగాణ మనం హైలైట్ చేసుకుందాం.
ఎస్ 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 ఇది వివిధ రంగాలకు చెందినటువంటి మహిళా మనుల ఒపీనియన్.
జై తెలంగాణ.
చూస్తున్నాను B V R T V News. Until then bye, take care.